సూపర్ సిక్స్ ముమ్మాటికి సూపర్ హిట్టేనని తెలుగుదేశం రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు స్పష్టం చేశారు. పనిలేని పార్టీలే దీనిపై విమర్శలు గుప్పిస్తున్నాయని ధ్వజమెత్తారు. రేపు మధ్యాహ్నం రెండు గంటలకు అనంతపురంలో సభ ప్రారంభమవుతుందని వివరించారు. రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చేవారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేశామంటున్న పల్లా శ్రీనివాసరావుతో ఈటీవీ ముఖాముఖి.
సూపర్ సిక్స్ సూపర్ హిట్ అంటూ అనంతపురంలో రేపు భారీ బహిరంగ సభ నిర్వహించేందుకు కూటమి పార్టీలు సిద్ధమయ్యాయి. దాదాపు అరవై ఎకరాల స్థలంలో లక్షలాది మంది ఈ సభకు రాష్ట్రం నలుమూల నుంచి వచ్చేలాగా ఏర్పాట్లు చేస్తున్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు పార్టీలు కలిసి నిర్వహిస్తున్న తొలి సభ కావడంతో దీన్ని ఘన విజయం చేసేందుకు అన్ని కలిసికట్టుగా కృషి చేస్తున్నాయి. మరి దీని ఏర్పాట్లు అవి ఎలా సాగుతున్నాయి ఏంటి అని వెల్లడించేందుకు మనతో రాష్ట్ర పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, ఈ సభ ద్వారా ఏం చాటాలనుకుంటున్నారు ఏంటి?
ఈ సభ ద్వారా ఆంధ్ర ప్రజానికానికి ఒక సుపరిపాలన కూటమి ప్రభుత్వంతోనే సాధ్యపడుతుందని, అది ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారితోనే సాధ్యపడుతుందని చెప్పి తెలియజేయడానికి, అదేవిధంగా పెట్టుబడిదారులు ఎవరైతే ఈరోజు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారో అలాంటి పెట్టుబడిదారులకు ఒక భరోసా కల్పిస్తూ, అలాగే ప్రజారంజకమైనటువంటి పాలన అందిస్తూ ఎలక్షన్లో ఇచ్చినటువంటి మాట ఏదైతే ఉందో సూపర్ సిక్స్, ఆ సూపర్ సిక్స్ని సూపర్ హిట్ చేసే విధంగా పార్టీ అధికారంకి వచ్చిన పదిహేను నెలల్లోనే చేసినటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఈ వేదిక ద్వారా ఆవిష్కరించి ప్రజలకు తెలియజేయడానికి మేము ముందుకు వెళ్తామని చెప్పి తెలియజేస్తున్నాం. రేపు మీటింగ్ భారీగా జరగబోతుంది. ఇక్కడ ఉమ్మడి అనంతపురం జిల్లా నాయకులు అందరూ కూడా చాలా, మూడు పార్టీ నాయకులు కూడా చాలా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ఖచ్చితంగా రేపు ఈ మీటింగ్ సక్సెస్ కాబోతుంది. ఈ మీటింగ్ ద్వారా ప్రజలందరికీ కూడా ప్రజాస్వామ్య విలువల పట్ల, సుపరిపాలన పట్ల, పెట్టుబడిదారులకు భరోసా పట్ల, అలాగే ఎన్ని సవాళ్ళు ఉన్నా సరే, ఆర్థిక సవాళ్ళు ఉన్నా సరే సంక్షేమ పథకాలు అందించే విధంగా కానీ, అలాగే కేవలం సంక్షేమ పథకం ఒకటే కాదు, సంక్షేమంతో పాటు అభివృద్ధి, సంపద సృష్టి కూడా ఈ కూటమి ప్రభుత్వంతోనే, చంద్రబాబు నాయుడు గారి పాలనతోనే సాధ్యపడుతుందనే విషయాన్ని ఈ సభ ద్వారా ఆవిష్కరించి ప్రజలందరికీ తెలియజేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
అంటే హామీలు అవి అన్ని బోటక హామీలు అమలు చేసినట్టు ప్రకటిస్తున్నారు. అలాగే రైతుల సమస్య కానీ ఇది కానీ చాలా వరకు పెండింగ్లో ఉన్నాయని ప్రతిపక్షం ఆరోపిస్తారు. దీన్ని ఎలా చూస్తారు?
ప్రతిపక్షాలు ఆరోపణలు చేయడం సహజమే, కానీ వాస్తవాలు కూడా తెలుసుకోవాలి. సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయిందని మేమేమైతే ఇచ్చామో అందులో ఈ రోజుకి మేము తొంభై శాతం పూర్తి చేసాం. అది ఉచిత సిలిండర్లు కావచ్చు, తల్లికి వందనం కావచ్చు, అన్నదాత సుఖీభవ కావచ్చు, ఒకటో తారీఖుకే పెన్షన్లు ఇచ్చే పరిస్థితి కావచ్చు, ఉచిత బస్సు కావచ్చు, అన్నా క్యాంటీన్లు కావచ్చు, అలాగే గుంతలు లేనటువంటి రోడ్లు కావచ్చు, డిఎస్సి కావచ్చు, ఇలాగా మేము ఇచ్చినటువంటి హామీలను ప్రజారంజక పాలనతో సాగిస్తున్నాం. కనుక ఆరోపణలు చేసే వాళ్ళు చేస్తారు. మేము ఒకటే చెప్తాం, మీరు గత ఐదు సంవత్సరాలుగా చేసినటువంటి సంక్షేమానికి ఇప్పుడు చేసినటువంటి సంక్షేమానికి ఒక్కసారి కంపేర్ చేయండి. ఏ విషయం తీసుకున్నా సరే, ఇప్పుడు మేము తల్లికి వందనం ఇస్తున్నాం, వాళ్ళు అమ్మఒడి అన్నారు. ఆ రోజు ఎంతమందికి చెప్పారు, ఎంతమందికి ఇచ్చారు చెప్పండి. ఇది ఒక్కటి సరిపోదా? ఇలాగా అనేక సంక్షేమం కావచ్చు, ఎలక్షన్లో ఇచ్చినటువంటి మాటలన్నీ కూడా మేము పదిహేను నెలల్లోనే, వాళ్ళు ఏమన్నారంటే గత ఐదు సంవత్సరాలు చూడండి మీరు ఎప్పుడు ఇస్తారంటే ఐదు సంవత్సరాల కాలం ఉందన్నారు. మేము పదిహేను నెలల్లోనే తొంభై శాతం సూపర్ సిక్స్ని పూర్తి చేసాం. కనుక ఈరోజు ధైర్యంగా రేపు ప్రజల దగ్గరే మేము తెలియజేస్తాం. రేపు ఆ బా సభ కూడా భారీగా సక్సెస్ కాబోతుంది. ఆ సభ ద్వారా మేము చేసినటువంటి విషయాలన్నీ కూడా తెలియజేస్తాం, ఆవిష్కరిస్తామని చెప్పి మీకు తెలియజేస్తాం.
సభకి మొత్తం ఎంతమంది వస్తున్నారని అంచనా వేస్తున్నారు? వాళ్ళకి వచ్చే వాళ్ళకి రవాణా సౌకర్యం కానీ లేకపోతే ఆహార సదుపాయాలు కానీ ఎట్లా ఏర్పాటు చేస్తున్నారు, ఎలాంటి లోటు లేకుండా?
మేము ఈ సభ రెండు గంటల నుంచి ఐదు గంటల వరకు సాగబోతుందండి. అందుకే మా ఇప్పటికే అన్ని మా పార్టీ నాయకులందరికీ కూడా ఒంటి గంట కల్లా వేదిక దగ్గరకు రావాలని చెప్పేసి ఇచ్చాం. అలాగే మాకు సుమారు ముప్పై మూడు మహానాడులు చేసుకున్నటువంటి అనుభవం ఉంది. ఇక్కడ మాకు టీమ్స్ వేసుకున్న విషయంలో కావచ్చు, ఇందులో ప్రతి టీంలో కూడా సీనియర్ నాయకులు ఉన్నారు, అనుభవం ఉన్నటువంటి నాయకులు ఉన్నారు, అలాగే మంత్రులు ఉన్నారు. ఈ ట్రాన్స్పోర్టేషన్ కావచ్చు, మొబిలైజేషన్ కావచ్చు, అక్కడ ప్రాంగణం మెయింటెనెన్స్ కావచ్చు, ఆ ప్రాంగణం కంట్రోల్ కావచ్చు, స్టేజ్ కంట్రోల్ కావచ్చు, ఇలాగ మాకు అన్ని కమిటీలు వేసి పగడ్బందీగా చేస్తున్నాం. దీంట్లో ఉమ్మడి పార్టీ నాయకులు అందరూ కూడా సహకారం అందిస్తున్నారు. ముఖ్యంగా ఉమ్మడి అనంతపురం జిల్లా నాయకులు అందరూ కూడా చాలా బాగా సహకారం అందిస్తున్నారని చెప్పి తెలియజేస్తున్నాం. కనుక రేపు భారీగా ఈ మీటింగ్ సక్సెస్ బాగా కాబోతుంది. భారీగా ప్రజలు రాబోతున్నారు. సుమారు మేము రెండు లక్షల పైచిలిగా వస్తారని ఒక అంచనాతో ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం అండి.
ఇది సూపర్ సిక్స్ సూపర్ హిట్ ప్రోగ్రాంకి సంబంధించి రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు స్పందన. కెమెరా పర్సన్ ఎంఎస్ఎన్తో విఎస్ఎన్ కృష్ణ, ETV news, అనంతపురం నుంచి.